అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? సెకండ్ శిలాజిత్ రెజిన్.
పేదరికం కొంతమంది పసిపిల్లల పాలిట శాపంగా మారుతోంది. కొంతమంది కాసుల కక్కుర్తి వల్ల పసిపిల్లలు నలిగిపోతున్నారు. వాళ్ళ భవిష్యత్తు నాశనమైపోతోంది. ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం, రోడ్లపైన పిల్లల్ని అడ్డు పెట్టుకొని ఎండ వాన అనక పిల్లల్ని చంకనెత్తుకొని వాళ్ళని చూపిస్తూ అడుక్కునే ముఠాలు ఈ మధ్య ఎక్కువైపోతున్నాయి. మరికొన్ని చోట్ల పిల్లలు నే లేని వాళ్ళని టార్గెట్గా చేసుకుని కొంతమంది పసిపిల్లలను విక్రయిస్తున్నారు. లక్షల రూపాయలు కాజేస్తున్నటువంటి ఘటనలు కూడా వెలుగు చూస్తున్నాయి. తాజాగా సూర్యాపేట జిల్లాలో పసిపిల్లల విక్రయాలు పాల్పడుతున్నటువంటి ఒక ముఠా యొక్క గుట్టును బట్టబయలు చేశారు పోలీసులు. ఇప్పటికే ఈ ముఠా ఇరవై ఎనిమిది పిల్లల వరకు విక్రయాలు జరిపినట్టు తెలుస్తోంది. విస్తుపోయే నిజాలను బయటపెట్టారు పోలీసులు. వీరిపైన ఇప్పటికే చాలా కేసులు ఉన్నప్పటికీ కూడా ఎట్టకేలకు ఈ ముఠాపై ఫోకస్ పెట్టినటువంటి పోలీసులు వాళ్ళ బాగోతాన్ని బట్టబయలు చేశారు. ఇక్కడ సూర్యాపేట జిల్లానే కాదు, చాలా ప్రాంతాల్లో పసిపిల్లల విక్రయాలు యథేచ్ఛగా కొనసాగుతూనే ఉన్నాయి. చాలా వరకు అసలు అమ్మా నాన్న అనే పిలుపు కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. ఎన్ని హాస్పిటల్స్కి తిరిగినా కూడా వాళ్లకు ఆ భాగ్యం దొరకలేనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో కొంతమంది ఇలాంటి బ్రోకర్స్ను అప్రోచ్ అవడం ద్వారా కూడా కొంతమంది అడ్డగోలు వ్యవహారంలో ప్రతి దానికి ఒక ప్రాసెస్, ఒక ప్రొసీజర్ ఉంటుంది. రైట్ వేలో కాకుండా రాంగ్ వేలో ఇలా ముఠాలుగా ఏర్పడి పసిపిల్లల విక్రయాలు చేస్తున్నారు. పసిపిల్లలను అమ్మకాలకు కూడా పెడుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. కొంతమంది అయితే మరీ దారుణాతి దారుణం, కన్న బిడ్డల్ని కూడా ఎంత కష్టాల పాలు చేస్తున్నారంటే కొన్ని ముఠాలకు అద్దెకిచ్చేస్తున్నారు పిల్లల్ని. వాళ్ళు బెగ్గింగ్స్ కోసం ఆ పిల్లల్ని ఉపయోగిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. కనీసం వాళ్ళు తాగటానికి కాదు కదా, మరీ ఆ రోజుల పిల్లల నుంచి నెలల పిల్లల వరకు వాళ్ళు ఎత్తుకొని రోడ్లపై తిప్పుతున్నప్పుడు కనీసం వాళ్ళ దాహం కూడా తీర్చలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఎంతో మంది తారస పడుతున్నా కూడా ఎవరూ ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. వీళ్ళపైన ఒక స్పెషల్ ఫోర్స్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చూసి చూడలేనట్టు వదిలేస్తూ ఉండటం ఎంతో మంది చిన్న పిల్లల పాలిట పెద్ద శాపంగా మారుతోంది. వాళ్ళ భవిష్యత్తు ఛిద్రమైపోతోంది. పసితనం కొంతమంది ముఠా చేతిలో నలిగిపోతోంది. ఎంత బాధగా అనిపిస్తోంది. అప్పుడప్పుడు మనం ట్రాఫిక్ సిగ్నల్స్లో ఇలాంటి ముఠాలను చూసినప్పుడు పట్టుకుందామనే లోపే వాళ్ళు పారిపోతూ ఉంటారు, పరుగులు పెడుతూ ఉంటారు. అక్కడే కొంతమంది పోలీసులు ఉన్నప్పటికీ వాళ్ళ ముందే పసిపిల్లల్ని పట్టుకుని ఎండలో వానలో తిప్పుతూ అడుక్కుంటున్నప్పటికీ కూడా వాళ్ళని ఏమాత్రం ప్రశ్నించేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో పసిపిల్లల విక్రయాలకు సంబంధించినటువంటి ముఠా గుట్టు రట్టయిన సందర్భం పెద్ద చర్చనీయాంశంగా మారుతోంది. ఇలా అనేక జిల్లాల్లో పిల్లల విక్రయాలు ఎక్కువగా జరుగుతున్నాయి. చాలా మంది కొంతమంది తెలిసి పిల్లల్ని అమ్మకాలకు అద్దెలకు ఇస్తుంటే కొంతమంది హాస్పిటల్లో ఇంకా పురుడు పోసుకుని అలా కన్న బిడ్డల్ని ఇంకా కల్లారా చూసుకోకముందే కొంతమంది అయితే దొంగతనంగా పిల్లల్ని ఎత్తుకుపోతున్నారు, పిల్లల్ని మార్చేస్తున్నారు, అక్కడి నుంచి ఎస్కేప్ అవుతున్నారు. కొన్ని సీసీ కెమెరాలో రికార్డ్ అవుతున్నటువంటి దృశ్యాల ద్వారా కొంతమంది పట్టుబడుతున్నారు. మరికొందరైతే మాత్రం ఆ కన్న శోకాన్ని, ఆ కడుపు శోకాన్ని కూడా దిగమింగుకోలేక ఇప్పటికీ కన్నీరు కారుస్తున్నటువంటి కుటుంబాలు చాలానే ఉన్నాయి. సో దీనిపైనే ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని కాదు, పసిపిల్లల విక్రయాలు ఎక్కడైతే జరుగుతున్నాయో, పసిపిల్లలను ఈ బెగ్గింగ్స్ కోసం ఉపయోగించే ముఠాలు ఎక్కడ ఉన్నా మూలాల నుంచి కూడా వెతికి పట్టుకొని పిల్లలకు ఒక స్వేచ్ఛనివ్వాలి, వాళ్ళకు ఒక భవిష్యత్తునివ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా దీనిపైన కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకి జరుగుతున్న నష్టాన్ని, వాళ్ళకు జరుగుతున్న కష్టాన్ని వాళ్ళు చెప్పుకోలేరు. ఎందుకంటే నెలలు కూడా నిండని పసిపిల్లల్ని అమ్మేస్తున్నారు. నెలలు కూడా నిండనటువంటి పసిపిల్లల్ని పట్టుకుని రోడ్లపై అడుక్కుంటూ ముఠాలు డబ్బులు సంపాదించుకునేటటువంటి వేటలు పడిపోతున్నారు. వీళ్ళపై మాత్రం పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. అసలు సూర్యాపేట జిల్లాలో బట్టబయలైనటువంటి ఈ పిల్లల విక్రయాల ముఠాకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ లోనికి వెళ్దాం. సూర్యాపేట జిల్లా కేంద్రంగా అక్రమంగా శిశువులను దత్తత తీసుకుని విక్రయిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు గురువారం అరెస్టు చేశారు. ఈ ముఠాలోని పదమూడు మంది నిందితులను అదుపులోనికి తీసుకుని వారి వద్ద నుంచి పది మంది చిన్నారులను రక్షించారు. ఈ ముఠా గత మూడేళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది మంది పిల్లలను అక్రమంగా రవాణా చేసి విక్రయించినట్లు తెలిపారు పోలీసులు. సూర్యాపేట ఎస్పీ నరసింహ తెలిపిన వివరాల ప్రకారం ముఠా సభ్యులు మొదట మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల నుంచి శిశువులను తక్కువ ధరకు కొనుగోలు చేసి ఇక్కడకు తీసుకొస్తున్నారు. తర్వాత ఐదు నుంచి పది లక్షల వరకు విక్రయిస్తున్నారు. సూర్యాపేట పట్టణంలోని విద్యానగర్కు చెందిన Nakka Yadagiri A one, Umarani A two దంపతులు కోడిగుడ్ల వ్యాపారం చేసుకుంటూ సంతానం లేని తల్లిదండ్రుల వివరాలు సేకరిస్తారు. అనంతరం ముఠా సభ్యుల నుంచి అక్రమంగా దత్తత తీసుకుని అవసరమైన వారికి శిశువులను విక్రయిస్తారు. ఇలా వారు ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మంది చిన్నారులను విక్రయించారు. వారిలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో విక్రయించిన పది మంది చిన్నారులను, ఏడుగురు మగపిల్లలు, ముగ్గురు ఆడ శిశువులను పోలీసులు గుర్తించి రక్షించారు. ఆ పిల్లలంతా మూడేళ్లలోపు వారే. ఇకపోతే శిశు విక్రయాలు వెలుగు చూసింది ఎలాగంటే, టేకుమట్లకు చెందిన అంజయ్య, నాగయ్యలు శిశువులను అక్రమంగా దత్తత తీసుకున్నట్లు సమాచారం అందటంతో పోలీసులు బుధవారం ఉదయం నుంచి వారిని అదుపులోనికి తీసుకుని విచారించారు. దీంతో ఈ ముఠా గుట్టు రట్టయింది. వారిచ్చిన సమాచారం ఆధారంగా పోలీసులు సూర్యాపేటకు చెందిన నక్క యాదగిరి, ఉమారాణి దంపతులను అదుపులోనికి తీసుకున్నారు. మరో అక్రమ రవాణా విషయమై చర్చించేందుకు ఈ బృందం సభ్యులంతా సూర్యాపేట హైటెక్ బస్టాండ్లో ఉన్నట్టు ఆ దంపతులు పోలీసులకు తెలిపారు. అప్రమత్తమైన పోలీసులు వెంటనే హైటెక్ బస్టాండ్కు చేరుకుని వారందరినీ అరెస్టు చేశారు. అరెస్టైన వారిలో విజయవాడకు చెందిన కోరే నాగేంద్ర కుమార్, రమాలక్ష్మి, పిల్ల పావని, గరికముక్కు విజయలక్ష్మి, ఆముదాలపల్లి సత్యమణి, అచ్చంపేటకు చెందిన ముడావత్ రాజు, సభావత్ శ్రీనివాస్, హైదరాబాద్ ఉప్పలకు చెందిన ఐతా శోభారాణి, తిరుమలగిరికి చెందిన ఎండి షహానా, హైటెక్ సిటీ ప్రాంతానికి చెందిన ఏర్పుల సునీత, రాజస్థాన్ రాష్ట్రం సలుంబార్కు చెందిన ఖాన్ షహీనా ఉన్నారు. వీరిలో విజయలక్ష్మిపై గతంలో మునగాల, జనగామ, ఏలూరు, మంగళగిరి పట్టణాల్లో పోలీస్ స్టేషన్లో, అలాగే ముడావత్ రాజు, ఐతా శోభారాణిపై హైదరాబాద్లోని మేడిపల్లి, మహారాష్ట్రలోని ముంబై సిఐడి ఠాణాల్లో, ఖాన్ షహీనా, ఎండి షహానాపై ముంబై సిఐడి యూనిట్లో శిశు విక్రయ కేసులు నమోదయ్యాయని ఎస్పీ వివరించారు. ఈ కేసులో మిగిలిన నిందితులను అరెస్టు చేసేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామన్నారు. పోలీసులు రక్షించిన చిన్నారులను నల్గొండలోని బాలల సంరక్షణ కేంద్రానికి అప్పగించారు. ఈ ముఠా సభ్యులను అరెస్టు చేసిన జిల్లా సీసీఎస్, సూర్యాపేట గ్రామీణ పోలీసులను ఎస్పీ అభినందించారు.
వాళ్ళు దొంగిలించి తీసుకొని వచ్చిర్రా లేకపోతే ఇంకా ఏ విధంగా తీసుకొచ్చిందని మనం రూల్ అవుట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించి మనకు అడాప్షన్ ప్రొసీజర్ను చూస్తే మనకు సెంట్రల్ లెవెల్లో అడాప్షన్ రిసోర్స్ అథారిటీ అనేది ఒకటి ఉంటుంది. దానికి ఎవరైనా పిల్లలు కావాల్సిన వాళ్ళు ఆ అడాప్షన్ రిసోర్స్ సెంటర్ అథారిటీకి అప్లై చేసుకోవాలి. ఆ అప్లై చేసుకున్నటువంటి పేరెంట్స్ ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం అప్లై చేసుకుంటే ఆ ఏజెన్సీ ఎవరైతే అప్లై చేసుకున్న ఏజెన్సీ అడాప్షన్ తీసుకునేటువంటి తల్లిదండ్రుల ఇంటిని విజిట్ చేసి వాళ్ళ ప్రాస్పరిటీ, వాళ్ళది ఎట్లా ఉంది, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అన్ని వివరాలను ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు సూటబిలిటీ ఇచ్చిన తర్వాత కోర్టు ఆర్డర్ ద్వారా దత్తత తీసుకోవాల్సి వస్తుంది. దీనికి కొంత టైం పడుతుంది, కనీసం రెండు నుంచి మూడు మాసాల టైం పడుతుంది. ఇవన్నీ అవాయిడ్ చేస్తూ చట్ట పరిధిలో కాకుండా చట్టానికి అతీతంగా చట్టాన్ని అధిగమించి వీళ్ళు దత్తత తీసుకోవడానికి ప్రయత్నం చేసినారు. సో ఈ దత్తత తీసుకోవడానికి ప్రయత్నం చేసే క్రమంలో ఈ ముఠా అనేది ఈ పిల్లల్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ముఖ్యంగా మనం ఈ రోజు మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ ముఠా మొత్తం కూడా పిల్లల్ని మనకు గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్, ముంబై, మహారాష్ట్ర పరిసర ప్రాంతాల నుంచి మనకు తీసుకొచ్చి అక్కడ ఐదు నుంచి పది లక్షల రూపాయలకి ఆ పిల్లల్ని వాళ్ళని వేరియస్ దొంగతనం ద్వారానా ఇంకా ఏ విధంగా అనేది మనకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తుంది. వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఈ మీడియేటర్ ఉన్నటువంటి ముఠా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నీడీ ఉన్న పేరెంట్స్ కి అమ్మడం ద్వారా ఒక రెండు రెండు లక్షల రూపాయల దాకా కమిషన్, ఈ విధంగా అందరూ కూడా వివిధ స్టేజీల్లో వాళ్ళ కమిషన్ కు ఆశపడి ఈ యొక్క ఇల్లీగల్ అడాప్షన్ అనేటువంటి దాన్ని ప్రోత్సహిస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ రోజు మనకు ఈ యాదగిరి, ఉమారాణి అనే ఇద్దరిని నేరస్తులను తీసుకొని వాళ్ళ ద్వారా వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం ద్వారా మనకు ఇక్కడ చూపబడినటువంటి ఏ టూ ఏ త్రీ నుంచి ఏ థర్టీన్ మొత్తం పదమూడు మందిని, యాదగిరి ఉమారాణితో పాటుగా మొత్తం పదమూడు మందిని మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఈ యొక్క ఇల్లీగల్ అడాప్షన్ కి సంబంధించి ఆ, వీళ్ళు తీసు ఆ, మళ్ళీ ఫర్దర్ గా డిస్కస్ చేసుకోవడానికి ఇంకా వేరే అడాప్షన్స్ గురించి మాట్లాడుకోవడానికి వస్తున్నారు అనేటువంటి సమాచారంతో ఫస్ట్ we are నక్క యాదగిరి అనేటువంటి అతన్ని మన సూర్యాపేట వాస్తవ్యుడు అతన్ని తీసుకోవడం జరిగింది. నక్క ఉమారాణి వీళ్ళిద్దరు కూడా కోడిగుడ్ల వ్యాపారం చేస్తూ ఈ దత్తతని తీసుకునే పేరెంట్స్ ను వెతుకుతూ ఈ ముఠాకి సహాయకారిగా ఉంటూ ఈ ముఠా తీసుకొచ్చే పిల్లల్ని వాళ్ళకి దత్తత ఇచ్చేటువంటి కార్యక్రమంలో వీళ్ళు ఆ, ప్రోత్సహిస్తూ వస్తున్నారు. ఈ రోజు మనం తీసుకున్నటువంటి నేరస్తుల్లో ముఠాకు చెందిన వాళ్ళు నాగేందర్ కుమార్, ఇతను విజయవాడ, రమాలక్ష్మి విజయవాడ, పావని విజయవాడ, విజయలక్ష్మి విజయవాడ, సత్యమణి విజయవాడ, రాజు నాగర్ కర్నూల్, శోభారాణి ఘట్కేసర్ ఉప్పల్, ఆ, ష- షహీనా ఆ, ఈమె రాజస్థాన్కు సంబంధించినటువంటి లేడీ, షహానా ఈమె తిరుగల్ తిరుమలగిరి హైదరాబాద్కు సంబంధించినటువంటి లేడీ, అండ్ సభావత్ శ్రీనివాస్ ఇతను అచ్చంపేట్ నాగర్ కర్నూల్, అండ్ సునీత ఈ ఇతను హైటెక్ సిటీ, ఈమె హైటెక్ సిటీకి చెందినటువంటి లేడీ. వీళ్ళందరినీ మనం తీసుకొని దీన్ని ప్రాపర్ గా ఇన్వెస్టిగేషన్ డెవలప్ చేస్తూ ఎవరు ఏ చిల్డ్రన్ ని తీసుకొచ్చారు, ఎవరికి దత్తత ఇచ్చారు, వాళ్ళ దత్తత తీసుకున్న వాళ్ళు కూడా ఇందులో నేరస్తులు అవుతారు. సో కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం ఫర్దర్ గా విచారణ చేసి వీళ్ళందరి మీద చట్టరీత్యా చర్య తీ- తీసుకోవడం జరుగుతుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.